ప్రపంచ మేధావి ఐన్స్టీన్ బ్రెయిన్ దొంగిలించి 240 ముక్కలు చేశారన్న విషయం మీకు తెలుసా? ఆ వివరాలేంటో ఈ వీడియోలో చెప్తా వినండి. ఐన్స్టీన్ను చిన్నప్పుడు స్లో లెర్నర్ అని అందరూ అనుకునేవారు. కానీ ఆయనకు మ్యాథ్స్, ఫిజిక్స్ మీద అసాధారణ ఆసక్తి ఉండేది. చివరికి ఆయన ప్రపంచాన్ని మార్చిన శాస్త్రవేత్తగా నిలిచాడు. 1955లో ఐన్స్టీన్ మరణించినప్పుడు ఆయన శరీరాన్ని పోస్ట్ మార్టం చేసిన థామస్ హార్వే అనే పాథాలజిస్ట్ ఆయన బ్రెయిన్ను దొంగిలించాడు. ఐన్స్టీన్కు అంతటి అసాధారణ ప్రతిభ ఎలా వచ్చిందో తెలుసుకునేందుకు ఆయన మెదడుపై ప్రయోగాలు మొదలుపెట్టాడు. హార్వే ఐన్స్టీన్ మెదడును 240 ముక్కలుగా కట్ చేసి మైక్రోస్కోప్ కింద పరిశీలించాడు. తర్వాత కొన్నింటిని అమెరికాలోని ల్యాబ్స్కి పంపించాడు. చాలా ఏళ్ల పాటు ఇది రహస్యంగానే ఉండింది. అయితే పరిశోధనలో బయటపడింది ఏంటంటే, ఐన్స్టీన్ మెదడులోని కార్పస్ కొల్లాజం ఎక్కువగా అభివృద్ధి చెంది ఉంది. పార్షియల్ లోబ్స్ అంటే గణితం, లాజిక్, ఇమాజినేషన్ చూసే భాగం అసాధారణంగా పెద్దదిగా ఉన్నాయి. గ్లియల్ సెల్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఐన్స్టీన్ మెదడు సృజనాత్మకత, లాజిక్, ఊహాశక్తికి ప్రత్యేకంగా ఉండేదని తేలింది. కానీ సీక్రెట్ ఏంటంటే, ఐన్స్టీన్ జీనియస్కి కారణం కేవలం మెదడు నిర్మాణమే కాదు. అతని కుతూహలం, ఊహాశక్తి, నిరంతరం ఆలోచించే అలవాటు, ఇవే ఆయనను అత్యంత ప్రతిభాశాలిగా నిలిపాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.